తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త తిరుపతి అవధాని గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఇప్పుడు Dakshinayanam ప్రారంభం కాబోతోంది కాబట్టి Dakshinayanam ఎలా ఉండబోతోంది ఈ సంవత్సరం? దక్షిణాయనంలో ఎలాంటి పరిస్థితులు, ఎలాంటి ప్రభావాలు కనిపించే అవకాశాలు ఉన్నాయో తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. సదాశివ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఇప్పుడు మనకు రెండు వేల ఇరవై ఐదు నడుస్తుందమ్మా. ఈ రెండు వేల ఇరవై ఐదు అనేటువంటిది ప్రారంభం నుంచి మధ్యస్థం వరకు ఇప్పుడు పూర్తయింది.
అవును.
ఈ మధ్యస్థం అంటే ఒక ఆరు మాసాల వరకు మనం చూశాం. ఈ ఆరు మాసాలలో మనం అనేక ఇబ్బందులు, ప్రమాదాలు, ఊహకందని ప్రమాదాలు కూడా చాలా చూశాము. అయితే ఇవన్నీ కూడా ఆరాధనకి ఎప్పుడూ కూడా సర్వకాలాల యందు కూడా అనుకూలంగా ఉండేటువంటి ఉత్తరాయణంలోనే ఇవన్నీ కూడా జరిగినాయి. రేపు మనకు తొలేకాదశి తర్వాత నుంచి Dakshinayanam వస్తుందమ్మా. ఒక్క మాటగా చెప్పాలి అని అంటే Dakshinayanam యమధర్మరాజు యొక్క స్థానం. గత కొన్ని సంవత్సరాల పూర్వం వింటవర్స్ అనేటువంటివి పేల్చేశారు, గుర్తుందమ్మా?
అవును గురుగారు.
ఆ సంవత్సరం ఎవరు మర్చిపోలేరు.
అవును.
తర్వాత సునామీ అనేటువంటిది ఒకటి వచ్చింది. ఆ సంవత్సరాన్ని కూడా ఎవరు మర్చిపోలేరు.
అవును.
తర్వాత అంతటి స్థాయిలో మళ్ళీ మనం నాలుగున్నర ఐదు సంవత్సరాల క్రితం కరోనాను చూశాం.
వాస్తవం.
అదే స్థితిలో రెండు వేల ఇరవై ఐదు అనేటువంటిది క్యాలెండర్లో నిలిచిపోయేటువంటి సంవత్సరం అవుతుందమ్మా. యమద్వారం అనేటువంటిది తెరిచి ఉన్నది. అంటే ఇప్పుడు అర్ధరాత్రి పన్నెండు అయింది మాకు అమెరికాలో, పన్నెండున్నర ఒంటి గంట ఐదు నిమిషాలు తక్కువ. ఈ సమయంలో కూడా నేను చెప్పడానికి ఎందుకు సిద్ధపడ్డాను అని అంటే జరగబోయేటువంటి ఎలా ఉందో కూడా మనం తెలుసుకోవాలి. ఎంతగానో ఉన్నది కనుక నేను ఖచ్చితంగా చెప్పవలసిన పరిస్థితి వచ్చి ఇంత అర్ధరాత్రి సమయంలో కూడా Dakshinayanam ప్రారంభమవుతుంది.
అర్ధరాత్రి కూడా.
దక్షిణం అంటేనే యమధర్మరాజుకి ఇష్టమైనటువంటి దిక్కు. ఆ దిక్కుకు అధిపతి, ఆ ఆ విధానానికి అధిపతి యమధర్మరాజు. చూసిన వాటితో పోలిస్తే చూసేటువంటి ప్రమాదాలు ఇంకెంత భారీగా ఉన్నాయో ఒక అంచనా వేసుకోవచ్చు. ఎలాంటి కాలు జరగబోతున్నాయి, ఎలాంటి ఇబ్బందులు పడబోతున్నాము అనేటువంటిది గట్టిగా కూడా మనం ఒక అంచనా వేసుకోవచ్చమ్మా. ఈ దక్షిణాయనంలో భగవంతుడు కూడా నిద్ర ఉపకి నిద్ర ఆరు మాసాలు.
నిద్రావస్థలో ఉంటారు.
అదేంటండి మరి ఉత్తరాయణము అంటే భగవంతుడు లేచి నిలబడే ఉంటాడు కదా, అందరినీ చూస్తూ ఉంటాడు కదా, మరి అప్పుడు ఏదైనా ఎలాంటి ఇబ్బందులు కలగలేదు అనుకుంటే ఇప్పుడు దక్షిణాయనంలో భగవంతుడు పడుకున్నాడు కాబట్టి ఇబ్బందులు కలుగుతున్నాయని మనం అనుకోవచ్చు.
ఉమ్. అవును.
ఇప్పుడు ఆయన లేచే ఉన్నప్పుడు అనేక ఇబ్బందులు ఎందుకు కలిగినాయి అని ఒక ప్రశ్న రావచ్చు.
అవును. ఈ రెండు వేల ఇరవై ఐదు స్టార్టింగ్ నుంచి కూడా ఇలాంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం.
అవును, మరి సంక్రాంతి నుంచి భగవంతుడు పాల సముద్రం నుంచి బయటకు వచ్చారు విష్ణుమూర్తి వారు, ఎన్నో రకాల ఆరాధనలు చేస్తున్నాం, అయినా ఇటువంటివి ఎందుకు వచ్చినాయండి? ఇప్పుడు పడుకుంటున్నారు కాబట్టి వస్తున్నాయని అంటున్నారు, ఆయన లేచినప్పుడు ఎందుకు వచ్చినాయని ఒక సందేహం రావచ్చు.
అవును.
దీనికి ప్రతిదానికి కూడా మూల కారణం మనమేనమ్మా. మీకు ఒక చిన్న విషయం చెప్పి ముందుకు వెళ్తాను. మనము కాలం కలిసి రాలేదు, కాలం కలిసి రాలేదు అంటుంటాం కదమ్మా.
అవును.
కలిసి రాంది కాలం కాదు, అక్కడ మనకు విధి అనుకూలించలేదు. అంటే ఒక రైతు దున్ని దుక్కి కష్టపడి పంట పండించే ప్రయత్నం చేస్తాడు. కష్టం కర్మ ప్రారబ్ధవశాత్తు ఏదో అతివృష్టి అనావృష్టి వచ్చి చేతికి వచ్చే సమయంలో పంట మొత్తం పోయింది.
అకాల వర్షాల వల్ల ఇలాంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం.
విధి అనుకూలించలా. అంటే మనం చేసుకున్నటువంటి లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో దాని యొక్క ప్రభావం ఇప్పటివరకు అనుభవించాం. అంటే భగవంతుడు మెలుకుతో ఉండి ఇన్ని ఆరాధనలు అర్చనలు జరుగుతున్నప్పటికీ కూడా మనం చేసేటువంటి కుతంత్రమైనటువంటి పనులు, ప్రకృతి ప్రకోపానికి గురయ్యేటువంటి పనులు మనం ఎన్నో చేసి ఉన్నాం కనుక దాని యొక్క ప్రభావం ఒక మోస్తరు అనుభవించాం. ఇప్పుడు ఆ భగవంతుడు కూడా నిద్రావస్థలోకి వెళ్తూ యోగంలోకి వెళ్ళిపోతున్నప్పుడు మనం సరిగ్గా లేకుండా ఈ రకమైన విధానాన్ని అనుసరిస్తే జరగబోయేది ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది మనమే ఒక్కసారి ఆలోచించుకోవాలి. దీని నుంచి బయటపడడానికి రెండే రెండు కారణాలు ఉన్నాయి మా మార్గాలు.
ఏంటవి గురువుగారు?
ప్రతి ఒక్కరు ఇంటి దేవత, గ్రామ దేవత అని ఇద్దరు ఉంటారు. అంటే కుల దేవత, గ్రామ దేవత.
గ్రామదేవత. అవును.
ఆ గ్రామ దేవతకి ఆ ఒక్క కుల దేవత ఎవరైతే ఉంటారో వారి ఇరువురికి కూడా ఖచ్చితంగా ప్రతినిత్యం ఒక నమస్కారం. ఆ గ్రామ దేవతకి పొంగలి నివేదన ఇవ్వటం.
ఇప్పుడు ఆషాఢం అంతా కూడా గ్రామ దేవతల్ని పూజిస్తూ ఉంటాం కూడా.
గ్రామ దేవతల్ని పూజిస్తే వరకు తగ్గుతుందమ్మా ఇబ్బందులు.
ఓకే.
ఎందుకంటే ప్రకృతి ప్రకోపానికి చాలా గురవబోతుంది. నా పేరు అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని. నేను ఒక రకమైనటువంటి శాస్త్ర ప్రమాణం ఏ రకంగా వెళ్తున్నానో నాకు తెలుస్తుంది. రాబోయేటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేటువంటిది చూసుకుంటే చాలా మంది రెండు వేల ఇరవై ఐదు అనేటువంటిది మా జీవితాన్ని అతలాకుతలం చేసింది, అస్తవ్యస్తం చేసింది అనేటువంటి మాటలు మనం వింటాం. వందలో ఒక ఎనిమిది మందికో పది మందికో మంచి జరగవచ్చు. మిగిలిన కూడా ఆ కష్ట నష్టాల్ని, ఆ సాధక పాతకాలు అనుభవించక తప్పదమ్మా. చాలా దారుణమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. దాని నుంచి ఎలా ఉంటుందంటే మన మానవ నైజం చెప్తానమ్మా ఒక్కసారి. అంటే వాతావరణం బాలేదు, ఇబ్బందులు వస్తాయి, ఏదైనా ఒక ఆరాధన చేసుకోండి, కులదేవతను ఆరాధన చేయండి, లేదంటే గ్రామ దేవతను ఆరాధన చేయండి అని అంటే, నా ఇంటి దగ్గర కాదుగా ఇబ్బంది వచ్చేది, నా వాతావరణంలో కాదుగా, నేనున్న ప్రదేశంలో కాదుగా ఇబ్బంది వచ్చేది, నేనెందుకు పూజ చేసుకోవాలి అనుకుంటాం, అవునా?
అని అనుకుంటారు. నిజమే.
ప్రతి మనిషి ఇలానే అనుకుంటున్నప్పుడు మొత్తం అన్నిట్లని కట్టి కుడిపేస్తుంది ఆ దోషం. అంటే ఎవరికి వాళ్ళకి ఏంటి, నేను సేఫ్ కదా, నేను సేఫ్ కదా అని అనుకుంటున్నాం. పక్క మనిషి వరకు వచ్చినటువంటి ఇబ్బంది నీ వరకు రాదా? నా వరకు
అవును, వస్తుంది తప్పకుండా.
ఖచ్చితంగా వస్తుంది. కనుక అది నాది నీది అనేటువంటిది కాదు. కనీసం ఇటువంటి స్థితిలో అయినా సమిష్టి మనము అనేటువంటి పదాన్ని తీసుకొని ఏ విధానాన్ని అనుసరిస్తే మనం బాగుంటుంది అనుకుంటున్నారంటే గురుగారు చెప్పారు కదా, గ్రామ దేవతని ఖచ్చితంగా ఆరాధించండి, ఇంటి దేవతను ఆరాధించండి. ఇంటి దేవతను ఆరాధించడం వల్ల మీ కుటుంబం బాగుపడుతుంది, గ్రామ దేవతను ఆరాధించడం వలన గ్రామం బాగుంటుంది.
వంశం బాగుంటుంది.
గుడ్డి కన్నా మెల్ల ఉత్తమం అంటారు కదమ్మా.
అవును గురుగారు.
అటువంటిది తొలేకాదశి మర్నాడు నుంచి మనం ప్రత్యక్షంగా చూడబోతున్నాము. దాని నుంచి అందరూ బయటపడాలి.
కాబట్టి అందరూ జాగ్రత్త.
ఎవ్వరికి ఎలాంటి సమస్యలు, ఆటంకాలు, ప్రమాదాలు లేకుండా కనీసం మాత్రం సంతోషంగా ఉండాలి అని అంటే గ్రామ దేవతని, ఇంటి దేవతను మర్చిపోకుండా నిరంతరం ఆరాధించ ఆరాధించగలిగితే ఈ ప్రమాదం నుంచి ఉపశమనం పూర్తిగా తగ్గిపోతుందని నేను చెప్పను.
కాస్త
ఉపశమనం అనేటువంటిది పొందటానికి అవకాశం ఉంటుంది. ఎవరికీ అనర్థం జరగవద్దు, ఎవరికీ నష్టం కలగవద్దు.
అందరూ బాగుండాలి.
ఆ ఒక్క విషయాన్ని తీసుకొని సర్వే జనాః సుఖినో భవంతు అనే పదం తీసుకొని ఆ మీ ఇంటి దేవతకు, గ్రామ దేవతకు కనుక ఖచ్చితంగా అర్చన కనుక చేసుకోగలిగితే జరగబోయేటువంటి వినాశకరమైనటువంటి విధ్వంస ప్రమాద భరితం నుంచి కనీసం మాత్రం బయటపడడానికి ఒక మార్గంగా భగవంతుడుకు భగవంతుడు మనకు ఒక మార్గాన్ని ఇచ్చాడు. దాన్ని కనుక తీసుకోగలిగితే, ఆ అవకాశం మనకు రాగలిగితే మనం బయటపడేటమ్మా.
ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.
మా పరమేశ్వర.
చూసారు కదండి, Dakshinayanam ప్రారంభం అవుతుంది ఇప్పుడు జూలై నుంచి. కాబట్టి ఆ తర్వాత పరిస్థితులు చాలా ఘోరంగా ఉండే పరిస్థితులు మనం చూడబోతున్నాము. ఆ పరిస్థితుల నుంచి బయటపడాలి, కొంతైనా ఉపశమనం పొందాలి అంటే గ్రామ దేవత అలాగే కుల దేవత ఆరాధన చాలా చాలా ముఖ్యమని మనకి గురువు గారు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి మనందరం కూడా సమిష్టిగా అందరూ ఎక్కువగా దైవారాధన చేసినట్లయితే ఈ సమస్యల నుంచి కాస్త ఉపశమనం పొందే అవకాశం ఉంటుంది అని తెలియజేస్తున్నారు. కాబట్టి మనం కూడా ఆ ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి sumantv. నమస్కారం.